ఎయిర్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అథారిటీలో కొత్త జాబ్స్ వచ్చాయి బ్రో. దీంట్లో కార్గో అండ్ సెక్యూరిటీ సిస్టమ్తో కొన్ని జాబ్స్ ఉన్నాయి. దీని జీతం దగ్గర దగ్గర ఒక లక్ష యాభై వేలు ఉంటుంది. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ జాబ్ కూడా ఒకటి ఉంది. దీని గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. అండ్ మీ ఫ్రెండ్స్కి జాబ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే షేర్ చేయండి అండ్ లైక్ చేసి చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త జాబ్ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇది A A I Cargo Logistics and Allied Service Company Limited వారు ఎయిర్పోర్ట్ అథారిటీ కింద పనిచేసే, ఇండియన్ ఎయిర్పోర్ట్ అథారిటీ కింద పనిచేసే ఈ Cargo Logistics Allied Service Company release చేసిన నోటిఫికేషన్ గురించి మనం తెలుసు. ఇందులో మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. ఒకటి వచ్చి Chief Instructor Instructor Drugs and Goods Regulator ఒక పోస్ట్ ఉంది. ఇది ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చి ఢిల్లీ, కోల్కతా, గౌహతి, చెన్నై, భోపాల్ అనమాట. డేట్ ఆఫ్ వాల్కిన్ ఇంటర్వ్యూ ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అని ఇచ్చాడు. వెన్యూ వచ్చి like for attending interview through online mode. Okay, last date of submission of application. Post next post వచ్చి Instructor Drugs Goods and Regulator two post and security scanner fresher ఒక పోస్ట్. అన్నిటిలోకి ఈ ఫ్రెషర్ అనే పోస్ట్ మనకి బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చి Chief Instructor D G R Chief Instructor వచ్చి essential qualification as per the civil aviation requirements by D G C A. Age limit వచ్చి should not be more than sixty seven years కంటే కింద ఉండాలని ఇచ్చాడు. ఈ జాబ్కి వచ్చి ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఉండాలి, అది ఫిఫ్టీన్ ఇయర్స్ పైన ఇచ్చాడు. ఈ జాబ్ రోల్ అంతా టెక్నికల్ వైజ్గా ఉంటుంది. నెక్స్ట్ జాబ్ వచ్చి ఇన్స్ట్రక్టర్ డీజీఆర్. ఇది వచ్చి as per civil aviation recruitments by D G R అని ఇచ్చాడు. వాళ్ళ రిక్రూట్మెంట్ ప్రకారం ఇది కూడా అరవై ఏళ్ళు, ఎక్స్పీరియన్స్ ఫైవ్ ఇయర్స్ ఉండాలని ఇచ్చాడు. దీని జాబ్ ప్రొఫైల్ వచ్చి to ensure proper training for employees by communicating technical D G regulations with successfully complete relevant Drugs goods training program and possess a valid certificate atten attesting the same అని ఈ డ్రగ్స్ గురించి ఇట్ల గురించి అడుగుతున్నట్టు ఉన్నాడు వీడు, ట్రైనింగ్లో ఉన్నట్టుంది. తర్వాత సెక్యూరిటీ స్కానర్ ఫ్రెషర్స్ ఇచ్చారు. ఇది మాత్రం ఫ్రెషర్ కాబట్టి security scanner freshers. Essential qualifications: graduation for any recognized board, university, institute with sixty percent mark general and fifty five marks in S C S T. ఏమి ఇచ్చాడు క్వాలిఫికేషన్? ఏ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి అయినా ఇన్స్టిట్యూట్ నుంచి అయినా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. జనరల్ కేటగిరీ వచ్చి అరవై శాతం మార్కులతోనూ, ఎస్సీ ఎస్టీ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదు శాతం మార్కులతోనూ పాస్ అయి ఉండాలని ఇచ్చాడు. Eligibility real speaking English, Hindi and or conven conversant with local languages. English and Hindi local language వచ్చి ఉండాలన్నాడు. Age per twenty seven years eligibility ఇచ్చాడు. జాబ్ ప్రొఫైల్ వచ్చి the selected candidates will carry out screening of cargo in line, hold baggage of technical or another mans with are include to in identified and or carry out other security functions at airport cargo complex అని ఇచ్చాడు. అక్కడ అదే కా సెక్యూరిటీ స్కానర్ అంటే ఇదే ఈ కార్గో బాక్సెస్ కానీ వీళ్ళు అని స్కాన్ చేసి పంపించే సెక్యూరిటీ జాబ్ ఇది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డీటెయిల్స్ వచ్చి అప్లికేషన్ ఫీజు వచ్చి ఏడు వందల యాభై రూపాయలు, seven hundred fifty only for general O B C candidates. Hundred rupees వచ్చి ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ ఉమెన్ క్యాండిడేట్స్కి ఇచ్చాడు. దీని లా ఈవెంట్స్ వచ్చి opening date of online application ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి, లాస్ట్ డేట్ అప్లికేషన్ వచ్చి పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఫైవ్ పిఎం కల్లా క్లోజ్ అవుతుంది. Important instructions: candidates are required to submit their application for last by ten one twenty two, అంటే పది పన్నెండో నెల, అది డిసెంబర్ పదకొ పదో తేదీ లోపల అప్లికేషన్ పంపించాలని ఇచ్చాడు. దీనికి అప్లై చేయాలంటే ఈ పోస్టులకి ఏమేం కావాలంటే మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ వచ్చి మెట్రికులేషన్ హయ్యర్ సెకండరీ సర్టిఫికేట్, అంటే ఇది matriculation and higher secondary intermediate certificate, matriculation and higher secondary అంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కావాలి. Graduation certificate and degree and passive degree certificates అని ఇచ్చాడు. అంటే degree certificate and graduation mark sheet, degree mark list కూడా కావాలి. Caste and కేటగిరీ సర్టిఫికేట్, క్యాస్ట్ అంటే మనం అదే ఏ క్యాస్ట్ అయితే అభ్యర్థి ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఆధార్ కార్డ్ కాపీ ఉండాలి. అటెన్స్ రీసెంట్ పాస్పోర్ట్ సైజ్, కొత్తగా తీసిన పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఉండాలి. ఆన్లైన్ ఫీజు కట్టాం కదా అది అప్లికేషన్. లా latest passport size colour photograph, ఇది వచ్చి ట్వంటీ ఎంబీ సైజ్ ఉండాలంట. స్కానర్ సిగ్నేచర్ వచ్చి ట్వంటీ ఎంబీ సైజ్ ఉండాలి. స్కానర్ మనం సిగ్నేచర్ చేసి దాన్ని స్కాన్ చేయాలి. ఇవన్నీ ఉండి మనం అప్లై చేసుకోవాలి. దీనికి శాలరీ వచ్చి ఫస్ట్ ఇయర్ వచ్చి వన్ ల్యాక్ ఫిఫ్టీ, ఏది డీజీఆర్ చీఫ్ ఇన్స్ట్రక్షన్స్కి ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్కి వచ్చి ఫస్ట్ ఇయర్లో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది. సెకండ్ ఇయర్లో వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వస్తుంది. థర్డ్ ఇయర్లో వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ వస్తుందంట. డీజీఆర్ ఇన్స్ట్రక్షన్ వచ్చి ఫస్ట్ ఇయర్ వచ్చి one lakh fifteen thousand and second year వచ్చి one lakh twenty five thousand, third year వచ్చి one lakh thirty five thousand వస్తుంది. అదే సెక్యూరిటీ స్కానర్ ఫ్రెషర్స్కి first year thirty thousand, second year thirty two thousand, third year thirty four thousand వస్తుంది. Brief details of pay allowance for security scanners freshers. ఈ పోస్ట్ గురించి, సెక్యూరిటీ స్కానర్ ఫ్రెషర్స్ పోస్ట్ గురించి బ్రీఫ్ డీటెయిల్స్ ఇస్తాడు. All the provincial selected joint candidates being fresher will initially be given a step stipend fifty thousand per month. ఈ ట్రైనింగ్ ఇస్తారంటే ట్రైనింగ్లో వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ పర్ మంత్ ఇస్తారంట. Thereafter in passing the requesting training examination the stipend be converted to full monthly remuneration as mentioned above. First training ఇచ్చినప్పుడు పదిహేను వేలు ఇస్తారంట. పూర్తిగా ట్రైనింగ్ పాస్ అయిన తర్వాత మనకి మనం పైన చెప్పిన శాలరీ అనేది ఎలిజిబుల్ అవుతుంది. ఈ ఈ పోస్టులు ఈ పోస్టులు ఖచ్చితంగా అప్లై చేసుకునే వీలున్న వాళ్ళు అప్లై చేసుకోండి. మంచి అవకాశం, ఎయిర్పోర్ట్లో పనిచేసే అవకాశం వస్తుంది. Okay, bye friends.